anantapur జిల్లా గార్లదిన్నె మండలం పెనకచెర్ల గ్రామంలో షేక్షావలికి చెందిన 3 ఎకరాల వ్యవసాయ భూమిని అదే గ్రామానికి చెందిన కొందరు దౌర్జన్యంగా ఆక్రమించారని జై భీమ్రావు పార్టీ జిల్లా అధ్యక్షులు రామప్ప నాయక్ ఆరోపించారు. మీడియా సమావేశంలో రామప్ప నాయక్, షేక్షావలి మాట్లాడుతూ పెనకచెర్ల గ్రామంలో వికలాంగుడైన రైతు షేక్షావలి తన 3 ఎకరాల భూమిని గత 35 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ భూమిపై కొందరు వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమించగా షేక్షావలి కోర్టును ఆశ్రయించినట్లు పేర్కొన్నాడు. 2024 జూన్ నెల 18వ తేదీ షేక్షావలికి అనుకూలంగా కోర్టు తీర్పు వెలువరిస్తూ ఆ భూమిలోకి ప్రతివాదులు ఎవరూ ప్రవేశించరాదన్న అనుకూల తీర్పు వచ్చినప్పటికీ ఆదినారాయణ, మల్లికార్జున, వెంకటేష్, ఉజ్జినప్పతో పాటు మరికొందరు మారునాయుధలతో దాడి చేసి బెదిరించారని, షేక్షావలి చెందిన భూమిని దౌర్జన్యంగా ఆక్రమించి చీని చెట్లు నాటినట్లు జైభీం పార్టీ జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్ ఆరోపించారు. ఇప్పటికైనా గార్లదిన్నె మండల పోలీసులు జోక్యం చేసుకుని బాధితుడు షేక్షావలికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. షేక్షావలికి చెందిన వ్యవసాయ భూమిలో ప్రత్యర్థులు చీని చెట్లు నాటి దౌర్జన్యంగా సాగు చేయడమే కాకుండా తనను భూమిలోకి వెళ్లకుండా చంపుతామని బెదిరిస్తున్నారని బాధితులు షేక్షావలి ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ శేక్షావళికి 3 ఎకరాల 2 సెంట్లు భూమి ఉంది. ఆ 3 ఎకరాల 2 సెంట్లు భూమి ఉన్నప్పుడు కూడా అగ్ని వర్గాలకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళ పేర్లు కూడా మీడియా సాక్షిగా చెప్పడం జరుగుతా ఉంది. నెంబర్ 1 ఆదినారాయణ, 2 చింతముప్ప, 3 మల్లికార్జున, 4 భూషణ, 5 వెంకటేష్, 6 ఉజ్జనప్ప. ఈ 6 మంది అగ్నివర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఒక మానసిక వికలాంగులైనటువంటి వ్యక్తిని మానసిక క్షోభను గురి చేయడమే కాకుండా అతని మీద దాడి కూడా చేయడం జరిగింది. అలాగే నిన్ను చంపేస్తే నేను దిక్కెవరు అని భయం ప్రాంతాలకు గురి చేయడం ఇది ఎంతవరకు సమాచారం అని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే వీళ్ళు గౌరవ హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు నుంచి స్టే వచ్చినప్పుడు కూడా, ఈ కోర్టు నుంచి స్టే ఆర్డర్ వచ్చినప్పుడు కూడా కనీసం స్థానిక ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కూడా ఈ విషయం పైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం నిజంగా ఇది చాలా సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాం. అలాగే మన స్థానిక ఎంఆర్ఓ మేడం గారు కూడా ఉన్నారు. ఎంఆర్ఓ మేడం చుట్టూ, ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ కూడా పలు ఎన్నో పార్లు వాళ్ళ భార్య భర్తలు వికలాంగులైనప్పుడు కూడా మోకాలు అరిగేలా తిరిగినప్పుడు కూడా కూడు నీళ్లు లేని సందర్భంలో కూడా అక్కడ వెళ్ళి వాళ్ళ సమస్య చెప్పుకుందాం, మా గోడు చెప్పుకుందాం అని వెళ్ళిపోయినా కూడా కనీసం అక్కడ స్థానికంగా ఎంఆర్ఓ మేడం కూడా లేకున్న సందర్భాల్లో మనం చూసాం. అలాగే మన కూడా మేము వెళ్ళాం ఎంఆర్ఓ ఆఫీస్ లో, కనీసం ఉదయం 9 గంటల నుంచి 12:30 గంటల వరకు కనీసం ఎంఆర్ఓ మేడం ఎంఆర్ఓ ఆఫీస్కి రాలేదు. అంటే కానీ చాలా నిర్లక్ష్యం వహిస్తా ఉంది. అలాగే ఎవరైతే అగ్ని వర్గాలకు చెందిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఎంఆర్ఓ మేడం ఒత్తాసు పలుకుతూ కేవలం తూతూ మంత్రంగా గ్రీవెన్స్ లో ఇచ్చినటువంటి అర్జీని కూడా తొంగులో తొక్కే ప్రయత్నం ఇవాళ స్థానిక గార్లదిన్నె ఎంఆర్ఓ గారు చేస్తున్నారండి. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ఈ విషయం మీద చొరవ తీసుకొని ఎవరైతే అగ్రవర్గాలకు చెందినటువంటి వ్యక్తులు షేక్షావలి భూమిని ఆక్రమించుకొని సీనా చెట్లు వేశారో ఆ సీనా చెట్లన్నిటిని కూడా వెంటనే తక్షణమే తొలగించి ఎవరైతే భూమి పట్టాదారు పాస్బుక్ కలిగినటువంటి వ్యక్తులు భూదారులు ఉన్నారో వాళ్ళకి ఆ భూమిని స్వాధీనపరచాలని కూడా ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కోరుతున్నాం. అలాగే ఈ మీడియా సాక్షిగా anantapur జిల్లా ఎస్పీ గారిని ఒకటే వినియోగించున్నాం సార్. గతంలో కూడా 2025 8వ తారీఖున ఇదే గార్లదిన్నె పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే కనీసం సిఐ గారు కానీ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కానీ తూతు మంత్రంగా వివరించడం ఇది ఎంతవరకు న్యాయమని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా జిల్లా ఎస్పీ గారికి. ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారు స్పందించి ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులకు ప్రోటోకాల్ ప్రకారం ప్రొటెక్షన్ ఇచ్చి అగ్రవర్గాలకు చెందినటువంటి వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమించుకుని వాళ్ళ భూమిలో ఈ రకంగా గత 2 ఏళ్ల నుంచి చీనా చెట్లు వేసుకుని దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం జరుగుతుంది. వీళ్ళు ఎవరైతే ఆక్రమించుకున్నారో ఆ అగ్రవర్గాలకు చెందిన వ్యక్తుల పైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కూడా జై భీమరావు భారత పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతామని కూడా ఈ మీడియా ముఖంగా గుర్తు చేస్తా ఉన్నాం.
రిక్షావల్లి, మా తండ్రి పేరు అల్లబకాసు. వచ్చిన తోలుకొచ్చుకోపు, అవసరమైతే నేను చంపి కూడా పెద్ద కళ్ళే మూడు గడి తెంగిపోతే కూడా నిన్ను ఎవడు ఏం చేయలేడు. నాది 3 ఎకరాల 2 సెంట్లు నా పొలము. వాళ్ళు దౌర్జన్యంగా ఎవరికైనా చెప్పుకొని పసిలాంటి కొడుకు వాళ్ళ కళ్ళు అయ్యి 3.5 లక్షలు కట్టిస్తాను, తీసుకుంటే తీసుకో లేకుంటే లేదని చెప్తున్నారు సార్. అట్లయితే తీసుకో, లేకుంటే నీ విడిచిపెట్టు, ఇంకేమైనా చేసుకోపు, ఎవరికైనా చెప్పుకోపు అంటున్నా.
జిల్లా కలెక్టర్
నేను కలెక్టర్ తాగిపోయినా, జిల్లా కలెక్టర్ తాగిపోయినా నాకు న్యాయం చేస్తారని గుద్దుతో దోక్కుంటే ఎంఆర్ఓ చుట్టూ తిరిగినా, ఈటికి పోతే ఆటికి చెప్తారు, ఆటికి పోతే ఈటికి ఉంటుంది.
నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఆమె 8వ తారీఖు చేస్తా, 10వ తారీఖు చేస్తా, ఇంకా అయిపోయి ఈ పొద్దు 9 కదా రేపే 10 అని చెప్తారు ఆమె. ఇట్లే చేసుకుంటే ఇట్లే ఉంది. మళ్ళీ మొన్న వచ్చింటే నువ్వు రావాకు, ఇంటికాడే ఉండు, అర్జీ ఇచ్చిపో ఆడికి. అది లోకేష్ యా ఊరు తిరిగిందా?
జిల్లా కలెక్టర్కి అర్జీ ఇచ్చినాము.
లోకేష్
మంగళగిరి
మంగళగిరికి కూడా పోయినానా. మంగళగిరి పోలీసు వాళ్ళు ఏమన్నా ఊరు పట్టించుకోలే. నేను కోర్టుకు వేసినాను, కోర్టు నుంచి వచ్చి నుంచి మీ ఆట ఆడతామని వాళ్ళకి చెప్పి పంపించిన పోయేసాయి వాళ్ళు. వీళ్ళు ఏమంటారు, ఇంక పోలీసు ఏం చేయలే, ఎంఆర్ఓ ఏం చేయలేదు, నువ్వు ఏడ చెప్తావు, కలెక్టర్తో కూడా తెస్తాండవు, నువ్వు ఏడ తెస్తే ఏమవుతుంది అంట. అందుకు నారా లోకేష్ కొడుకు తాకి విజయవాడకు పోయి విజయవాడ నుంచి మంగళగిరికి వచ్చి గుద్దుతోనే అట్లే బస్సుల్లో మళ్ళీ మంగళగిరిలో అతనితో కలిసి ఎంఆర్ఓ మేడం ఫోన్ చేపించి ఇతనికి ఫస్ట్ న్యాయం చేయమని చెప్పినాడు. కలెక్టర్కి నువ్వు ఎంఆర్ఓ మేడం తా పోవాకు, కలెక్టర్ తా పోమన్నాడు. 2వ తారీఖు కలెక్టర్ తా పోయి కలిసి అతనికి అర్జీ ఇచ్చి పోయింటే ఇప్పుడు కూడా ఎవరు ఏం పట్టించుకోలే.
మాకు న్యాయం కావాలి.
ఎస్పీ తా పోయింటే ఎస్పీ కూడేరు పోలీసు వాళ్ళు వస్తారు పోయినా ఒకసారి చెప్పా, సిగ్నమాల పోలీసు వాళ్ళు వస్తారని ఒకసారి చెప్పారు.
వద్దులే,
ఎవరు రాలా, ఎవరు నా పొలం చూస్తే ఎవరు పట్టించుకోకుండా నేను మందు తాగి చచ్చేది ఒకటి తక్కువ ఉంది సార్.
నాకు నా పొలంలో రక్షణ కల్పించు.